హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మార్నింగ్ కొద్దిసేపు ఇలా ఇద్దరు బ్రదర్స్ ఆడుతూ ఉంటారండి. మా చిన్నోడిని పెద్దోడు చాలా బాగా ఆడిపిస్తూ ఉంటాడు. పెద్దోడు వచ్చిండు అంటే చాలు చిన్నోడు చాలా చక్కగా నవ్వుతూ ఆడుకుంటాడు. ఆ తర్వాత మమ్మీ వచ్చింది అని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. సో డీప్ క్లీనింగ్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. నేను మమ్మీ రాకన్నా ముందే ఫోన్లో కూడా చెప్పానండి, వస్తే అన్నీ క్లీన్ చేసుకోవాలి, చాలా days అయింది కదా అని చెప్పేసి. సో వచ్చిన నెక్స్ట్ డే ఫస్ట్ హాల్ సర్దుకుందామని చెప్పేసి హాల్ సర్దుతున్నాము. అన్నీ ఒకే రోజు అంటే కష్టం కదా ఇద్దరు పిల్లలతోని, మళ్ళీ డస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మార్నింగ్ టైంలో కొద్ది కొద్దిగా చేసుకుందాము, వెళ్ళే వరకు మొత్తం ఇల్లు మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ హాల్ అన్నీ హాల్ అంతా కూడా సర్దుతున్నాము. చాలా బొమ్మలు ఉన్నాయి. మేము ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు క్లీన్ చేసుకున్నాను అంటే మళ్ళీ ఎప్పుడు కూడా పేపర్స్ అన్నీ మార్చుకోలేను, అన్నీ డస్ట్ పట్టినాయి. సో బొమ్మలన్నీ పాడైనవన్నీ కూడా పక్కన పెట్టేసి మంచి మంచి ఉన్నవే షెల్ఫ్లో పెడదాము, మిగతావన్నీ బాక్స్లో వేసేస్తే వాళ్ళు అప్పుడప్పుడు తీసుకొని ఆడుకుంటాడు అని చెప్పేసి నేను ఫస్ట్ షెల్ఫ్లో ఉన్న బొమ్మలన్నీ కూడా తీసి కింద చాపలో వేసుకుంటున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత నెమ్మదిగా కూర్చొని ఏవైతే యూజ్ అవుతాయో అవి షెల్ఫ్లో పెట్టేసి మిగతావన్నీ కూడా బుట్టలు వేసేస్తాను అని చెప్పేసి అనుకున్నాను. అప్పటివరకు మమ్మీ మొత్తం షెల్ఫ్లో అంత డస్ట్ అంతా ఊడ్చేసింది. ఆ తర్వాత నేను చెప్పిన పక్కకు పెట్టేసిన బొమ్మలన్నీ కూడా ఈ బుట్టలో వేసేస్తుందండి. ఇవన్నీ కూడా పాడైపోయినాయి, కొన్ని బాగున్నాయి, అవి కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. నార్మల్గా ఈ బుట్టని పక్కకే పెడతాం కదా, పైన ఏమీ పెట్టను అని చెప్పేసి అన్నీ తీసేయమని చెప్పాను. మొత్తం షెల్ఫ్లో ఉంటే ఎక్కువ సామాను ఉన్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ ఏది తీయాలి అన్నా కూడా మిగతావి కూడా అన్నీ కింద పడిపోతున్నాయి. సుష్రుత్కి తీసుకోవడానికి రావట్లేదు, అందుకోసమని అన్నీ తీసేసాను. నార్మల్గా ఇలా జ్యూస్ గ్లాసులు కానీ కప్స్ ఇవన్నీ పెట్టుకుందాము అని చెప్పేసి నార్మల్గా ఒక షెల్ఫ్ ఖాళీ చేశాను. మిగతావి స్వీట్ కప్స్ అవన్నీ కూడా కిచెన్లో కానీ ఇటు సైడ్ షెల్ఫ్లో పెట్టుకుందామని అవి కూడా తీసేసాను. కొన్ని కొంచెం షోకేజ్గా ఉన్నవి మాత్రము ఒక టూ టు త్రీ ఆడుకోవడానికి ఎప్పుడైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇలా పెట్టేశానండి. ఎవరైనా హెల్పింగ్గా ఉంటే నెమ్మదిగా సర్దుకోవచ్చు, ఎవరు లేకుంటే ఒక్కదాన్ని చేసుకోవడం అంటే కష్టమండి. ఇటు సైడ్ షెల్ఫ్లన్నీ కూడా క్లీన్గా సర్దేసుకున్నాను. మమ్మీ కూడా చాలా బాగా హెల్ప్ చేసేసింది. మిగతావి వాష్ చేయాల్సినవన్నీ కూడా పక్కన పెట్టుకుంది. తర్వాత నేను వాష్ చేసి ఇస్తాను, తుడుచుకొని పెట్టుకుందాము అని చెప్పేసి ఇటు టీవీ సైడ్ షెల్ఫ్లన్నీ కూడా సర్దాలి. ఇటు సైడు అంత ఎక్కువ ఏమీ ఇబ్బంది అనిపించదండి, ఎందుకంటే అన్నీ యూజ్ అయ్యేటియే. నార్మల్గా తీసి తుడుచుకొని ఇలా అన్నీ కూడా సెట్ చేసుకున్నాను.
క్లీన్గా మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది మొత్తం కూడా. ఆ తర్వాత మార్నింగ్ అంతా పని అయింది కదా, ఈవినింగ్ మమ్మీని ఎటైనా తీసుకెళ్దాము అని అనుకుంటే నెక్లెస్ రోడ్లో ఎగ్జిబిషన్ పెట్టారు. సో ఎగ్జిబిషన్కి వెళ్దాము అని చెప్పేసి ఇద్దరు పిల్లలకు కూడా తినిపించి స్నానం పోసేసినాము. మేము వచ్చి తిందాము అని చెప్పేసి ఫస్ట్ స్టార్ట్ అయ్యామండి. సెవెన్కి అలా స్టార్ట్ అయ్యాము. టెన్ వరకు కొద్దిసేపు ఉండేసి సుష్రుత్కి అలా ఎంజాయ్ అవుతుంది, మేము కూడా ఎటు వెళ్ళట్లేము అని చెప్పేసి మమ్మీని తీసుకొని ఎగ్జిబిషన్ వెళ్ళామండి. ఈసారి ఎగ్జిబిషన్ అంత థ్రిల్ ఏం లేదు, కొన్ని షాప్సే ఉన్నాయి. మళ్ళీ అన్నీ కూడా రేట్స్ ఎక్కువ పెంచేశారు. కాకపోతే ఒక్కసారైనా వెళ్ళాలి సమ్మర్లో కదా అని చెప్పేసి వెళ్ళినాము. చిన్నోడు కూడా చాలా బాగా సపోర్ట్ చేశాడు. నాకు అంత ఇబ్బంది ఏమీ అనిపించలేదు. మమ్మీ ఎత్తుకుంది, నేను సుష్రుత్ మా హస్బెండ్ అలా కొద్దిసేపు అన్నీ చూసాము. చాలా బాగానే అనిపించింది. కానీ ఏమీ తీసుకోలేము అసలు, అన్నీ కూడా రేట్స్ ఎక్కువనే ఉన్నాయి. మళ్ళీ అన్నీ నాకు ఉన్నవి ఉన్నాయి కాబట్టి నేను ఏమీ తీసుకోలేను. ఒక చిన్న స్లిమ్ బ్యాగ్ తీసుకోవాలనిపించింది కానీ అది కూడా ఎక్కువ రేట్ అనిపించింది, ఏమీ తీసుకోలేను. నార్మల్గా చూసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసాము. నార్మల్గా ఇంట్లో డైలీ ఎక్కువ పని అవుతుంది, అస్సలు బయటకు వెళ్ళట్లేను అని చెప్పేసి ఈరోజు ఎలాగైనా బయటకు వెళ్దాము అని వెళ్ళినాము. వెళ్ళినందుకు కొద్దిగా సాటిస్ఫై అయినాము. ఆ తర్వాత షాప్స్ చూసిన తర్వాత నేను సుష్రుత్ ఒక రెండైతే ఇలాంటివి బ్రేక్ డ్యాన్స్ అలాంటివి ఎక్కేసి ఎంజాయ్ చేసినాము. మా హస్బెండ్ అండ్ మా మమ్మీ ఎక్కను అని చెప్పేసి అన్నారు. మా మమ్మీ ఎక్కువ భయపడతారు, ఎక్కదు కూడా. సో వాళ్ళిద్దరు కింద నుంచి ఉంటే నేను సుష్రుతే ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము డిన్నర్ చేసి పడుకున్నామండి. చిన్నోడైతే బాగా చూసాడండి. అన్నీ లైటింగ్ కొత్తగా అనిపించినాయి కావచ్చు. మేము బయటికి వెళ్తే ఏడుస్తాడేమో అనుకున్నాము, కానీ బయటకు వెళ్తేనే ఎంజాయ్ చేసిండు, అన్నీ బాగా చూసిండు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలాసేపు పడుకోలేడు, కొద్దిసేపు ఆడుకొని వన్ టూ అవర్స్ ఇంట్లో, మళ్ళీ లాస్ట్కి టెన్ థర్టీ లెవెన్కి ఆ టైంలో పడుకున్నాడు. మేము ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ నైన్ ఫార్టీ కల్లా వచ్చేసామండి. తిని పడుకున్నాము. అంతలోగా అంతసేపు కూడా చిన్నోడు బాగానే ఆడుకున్నాడు. అలా ఆ రోజు డే మొత్తము అలా గడిచిందండి. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఎక్కువ ఏమీ పని లేదు. నేను మమ్మీ టీ తాగేసి సుష్రుతికి కూడా పాలు తాపేసాము. ఆ తర్వాత పనేమి లేదు అని చెప్పేసి సుష్రుతితోని కొద్దిసేపు ఆడుతూ ఉంది. అత్తమ్మ వచ్చినా కూడా కిందికి సైకిల్ తీసుకెళ్ళడము, కింద టైం స్పెండ్ చేయడము, అండ్ పైన కూడా ఏదైనా ఆడమంటే నెమ్మదిగా కూర్చొని సుష్రుతితోనే ఆడుతూ ఉంటారండి. అలాగే మమ్మీ కూడా కిందికి వెళ్ళమంటే కిందికి వెళ్తారు. కాకపోతే మమ్మీకి కొంచెం భయం ఎక్కువ. అత్తమ్మ అంటే ఎలాగో మేనేజ్ చేస్తారు.
లిఫ్ట్ కానీ కింద వెహికల్స్ వచ్చినా కూడా మమ్మీకి కొద్దిగా భయం అవుతూ ఉంటుంది. అందుకే కిందికి ఎక్కువ వెళ్ళను, నేను రాను అని చెప్పేసి అంటది. పైన మాత్రం ఆడుతూ ఉంటుంది. ఏది కూర్చోబెట్టి ఏదైనా ఆడిపివ్వమంటే ఆడిపిస్తుంది. నేను ఇక్కడ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మమ్మీకి అంత తెలియదంట ఈ గేమ్. సో నేను ఇలా తీయాలి అని చెప్పేసి అంటూ ఉంటే సుష్రుత్ కూడా చాలా బాగా అబ్జర్వ్ చేసి నేను చెప్తాను అని చెప్పి తర్వాత నేను ఆడిన తర్వాత టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఓన్గా ఆడిండు. చాలా బాగా ఆడిండండి, తొందరగా అర్థం చేసుకుంటాడు. ఇలాంటివి కూర్చోబెట్టి ఏ గేమ్స్ ఆడినా కూడా అంత ఇబ్బంది అనిపించదు. ఒక్కసారి బయట ఎండ ఎక్కువగా ఉంది, కిందికి వెళ్దాం కానీ బాల్కనీలో కానీ ఆడదామంటేనే చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. మేము రాము అని చెప్పేసి అంటామండి, కాకపోతే ఫీల్ అవుతాడు. అందుకే నేను డోర్ పెట్టేసి ఇంట్లోనే ఆడిపియడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఆ తర్వాత నాకు కిచెన్ నిన్న హాల్ అయిపోయింది కదా, కిచెన్ కూడా కొద్దిగా సర్దుకుందామని ఈరోజు కిచెన్లో డబ్బాలన్నీ తీసి మమ్మీ తుడిచి ఇచ్చింది. ఆ తర్వాత క్లీన్ చేసేవి అన్నీ సింక్లో వేసుకొని తర్వాత క్లీన్ చేసుకుంది. మా పోపు డబ్బాల్లో కూడా అన్నీ రెడీ చేసి నాకు ఇచ్చిన కొద్దీ నేను కిచెన్ అంతా కూడా సర్దుకున్నానండి. ఇది ఈరోజుటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్ అండి.